ఫ్రెండ్స్, ఈరోజు మన బినిగేరి కూరగాయల మార్కెట్లో చాలా తక్కువ రేట్లు పోయాయి కూరగాయ రేట్లు. Hi hello friends, good morning, welcome back to Palleturi lifestyle vlog channel. Friends, మీ ముందుకు నేను తెస్తున్న వీడియో ఏమనగా, ఈరోజు మన బినిగేరి కూరగాయల మార్కెట్లో ఒకే ఒక రైతు టమోటాలు వేసుకొని రావడం జరిగింది. జత బాక్సులు వచ్చేసి 1350 పోయాయి ఫ్రెండ్స్. టమోటా వేలంపాట అయిపోయిన వెంటనే పచ్చిమిర్చికి రావడం జరిగింది. పచ్చిమిర్చి కూడా ఒకే ఒక రైతు వేసుకొని రావడం జరిగింది. ఒక్క ప్యాకెట్ వచ్చేసి 200 పోవడం జరిగింది. పచ్చిమిర్చి వేలంపాట అయిపోయిన వెంటనే వంకాయలకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, వంకాయలు ముగ్గురు రైతులు వేసుకొని రావడం జరిగింది. చాలా దారుణంగా పడిపోయాయి వంకాయ రేటు. ఒక్క ప్యాకెట్ వచ్చేసి 60 రూపాయల నుంచి 90 రూపాయల వరకు పోయాయి. 60 రూపాయలు ఒక రైతు, 70 రూపాయలు ఒక రైతు, 90 రూపాయలు ఒక రైతు. ఫ్రెండ్స్, ఈరోజు చాలా దారుణంగా పడిపోయింది వంకాయ రేటు. వంకాయ వేలంపాట అయిపోయిన వెంటనే చిక్కుడుకు రావడం జరిగింది. చిక్కుడు ఒక్క ప్యాకెట్ వచ్చేసి 200 పోవడం జరిగింది. చిక్కుడు కూడా చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చిక్కుడు వేలంపాట అయిపోయిన వెంటనే సోలకాయ ప్యాకెట్లకు రావడం జరిగింది. చూడండి, కవర్లో వచ్చిన సోలకాయలు వచ్చేసి 450 పోవడం జరిగింది, హైయెస్ట్ రేటు. చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ నేత సోలకాయలు. ఇక్కడ ప్యాకెట్లలో వచ్చేసి 330 పోవడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.